ఆరోగ్యకర భోజనానికి సంప్రద చిరునామా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గచ్చిబౌలిలో సంప్రద మల్టిక్యూజివ్ రెస్టారెంట్ ప్రారంభం. హైదరాబాద్, సెప్టెంబర్ 2025. ఆరోగ్యకర భోజనానికి సంప్రద చిరునామాగా నిలుస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. గచ్చిబౌలిలోని వినాయక నగర్లో ఏర్పాటు చేసిన సంప్రద మల్టిక్యూజివ్ రెస్టారెంట్ చేవెళ్ల లోక్సభ సభ్యుడు కొండ విశ్వేశ్వరరెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ,
ఇక్కడ ఈ చక్కటి రెస్టారెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారికి అభినందనలు తెలియజేస్తూ కంగ్రాచులేషన్స్ భరత్ అండ్ దయాకర్. అలాగే ఇక్కడ మంచి పొటెన్షియాలిటీ ఉన్న ఏరియా ఇది. ఇది ఫస్ట్ వాళ్ళు ప్రారంభించినటువంటి ఈ రెస్టారెంట్ అంచెలంచెలుగా 100 బ్రాంచులుగా ఏర్పడాలని కాంక్షిస్తూ వాళ్ళకి ఇద్దరికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజల మంచి రుచికరమైనటువంటి భోజనం ఏర్పాటు చేసారు. మేము టేస్ట్ చేసినాం, ఇప్పుడు చాలా బాగుంది. మరి ఇదే మెయింటైన్ చేస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ రెస్టారెంట్ని వచ్చి మరి ఆస్వాదిస్తారు. కాబట్టి IT employees కాబట్టి వాళ్ళకి చాలా ఉరుకులు పరుగులు ఉంటాయి. ఇలాంటి రెస్టారెంట్ వాళ్ళకి అవసరం. మరి ఇలాంటి ప్లేస్లో పెట్టడం చాలా అభినందనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా ఇద్దరు మిత్రులకు, పార్ట్నర్స్ ఇద్దరు కూడా మరొక మారు శుభాకాంక్షలు, అభినందనలు మరియు కంగ్రాచులేషన్స్ చెప్తూ మరి రాబోయే రోజుల్లో ఇంకా బ్రాంచులు బ్రాంచులుగా ఎదగాలని కాంక్షిస్తూ ఇట్లు మీ Ragam Nagender Yadav, corporator, Serilingampally. Thank you.
వారికి చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి తిరుపతి దగ్గర నుంచి. ఈరోజు హైదరాబాద్ పట్టణంలో సంప్రద పేరు మీద మంచి రుచికరమైనటువంటి భోజనాలతోటి వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ వాళ్ళందరికీ కూడా మంచి రుచులతోటి ఈరోజు సంప్రద హోటల్ భవిష్యత్తులో ఇంకా మంచి పేరుతోటి ఇంకా మరిన్ని బ్రాంచీలతోటి హైదరాబాద్ పట్టణాన్ని అలరించాలని చెప్పి కోరిక. Thank you.
Taste చేశారు కదా, మీకు అందులో ఫేవరెట్?
బాగుంది, బాగుంది, బాగుంది.
In Delhi and
cost వచ్చేసి 120 సీట్ రెస్టారెంట్ అండి. ప్రైసింగ్ వచ్చేసి ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలోనే, మధ్య తరగతి కానీ అబోవ్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆమోద్యమైన ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైసెస్ పెట్టామండి. ఎందుకంటే కొత్తగా పెడుతున్నాము, సో ప్రైసెస్ ఎక్కువ పెడితే బాగుంది ఉద్దేశంతో ఒకటి మూడు సార్లు ఆలోచించి చాలా రీజనబుల్ ప్రైసెస్ పెట్టాము.
ఏమైనా ఎక్స్పాండ్ నెక్స్ట్ బ్రాంచ్?
డెఫినెట్ గా అండి, విత్ ఇన్ 1-2 ఇయర్స్ లో ఇంకొక 3-4 బ్రాంచెస్ ఎక్స్పాన్షన్ చేయాలని ఖచ్చితంగా తప్పకుండా మేము కూడా హైదరాబాద్ లో one of the best restaurant కి వెళ్తాం.
తెలంగాణలో నెక్స్ట్ ఎట్లా?
తెలంగాణలో ఫోర్ రెస్టారెంట్స్ వస్తాయండి. తెలంగాణలో 4-5 వస్తాయండి. With coming one year, 1.5 year max. Okay. Sampada first branch in Hyderabad అండి. సంపద ఫస్ట్.